ఈరోజు మనము మాట్లాడుకోబోయే హాస్యనటుడు అలనాటి హాస్యనటుడు, మిగతా హాస్యనటులతో పోల్చుకుంటే చాలా ప్రత్యేకతలున్న హాస్యనటుడు బసవరాజు వెంకట పద్మనాభరావు. అందరికీ తెలియదు కానీ పద్మనాభం అంటే తేలికగా గుర్తుపట్టొచ్చు. పద్మనాభరావు మిగతా హాస్యనటుల కంటే ఈయనకు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే నిర్మాత, దర్శకుడే కాకుండా ఆయన సినిమాలోకి ప్రవేశించక ముందు కొన్ని సంవత్సరాలు ముందు రంగస్థలంపై నాటకాలు వేశారు. సినిమాలో ప్రవేశించాక కూడా రంగస్థల నటుడిగా కొనసాగారు. రంగస్థల నాటకాలు వేస్తూ ఆంధ్ర అంతా తిరిగారు. సినిమాలో శిఖరాగ్రంలో బాగా వెలుగుతున్న తరుణంలో కూడా ఆయన రంగస్థల ప్రదర్శనలు ఇస్తూ ఆంధ్రదేశమంతా తిరిగారు. అంతేకాకుండా పద్మనాభం గారి సినిమా ప్రవేశం నిజమైన సినిమా కథలా ఉంటుందండి. రాజు వెంకట పద్మనాభరావు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆగస్టు ఇరవై సింహాద్రిపురం, పులివెందుల తాలూకా, కడప జిల్లాలో జన్మించారండి. తెలుగు సినిమా రంగస్థల నటుడు, సినీ నిర్మాత, దర్శకుడు. దాదాపు యాభై ఏళ్ల పాటు నవ్వుల సేద్యం చేసి ప్రేక్షకుల పెదవులపై పువ్వులు పూయించిన నటుడు పద్మనాభం. తెర మీద ఆయన కనిపిస్తే చాలు జనం ఎరగబడి నవ్వేవారు. గీతాంజలి పద్మనాభం ఉంటే ఇక ఆ సినిమాకు వినోదానికి అవధులు ఉండవండి. నటుడిగా, గాయకుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా ఏది చేసినా పద్మనాభంది ప్రత్యేక శైలి. నటుడిగా పద్మనాభం గొప్పతనం అందరికీ తెలుసు. నిర్మాతగా మారి ఆయన పది చిత్రాలు నిర్మించారు. ఆయన తమ్ముడు పురుషోత్తం నిర్మాతగా వ్యవహరించేవారు. పద్మనాభం నిర్మించిన చిత్రాల్లో కొన్ని ఘన విజయం పొందాయి, మరికొన్ని నష్టాలు తీసుకొచ్చాయి. అయినా ఏ పని చేసినా పద్మనాభం చిత్తశుద్ధితో చేసేవారండి. కొత్తదనం కోసం పరితపించేవారు. పద్మనాభం గారి సినిమా షూటింగ్స్ జరుగుతూ ఉంటే సినీ కార్మికులకు పెద్ద పండగండి. వారు వీరు అని తేడా లేకుండా షూటింగ్లో షట్శోతమైనటువంటి భోజనం పెట్టేవారు అందరికీ. పారితోషికాలు కూడా పువ్వుల్లో పెట్టి ఇచ్చేవారండి. ఆయన నిర్మించిన తొలి చిత్రం దేవత సినిమా. సినిమా తీసే కెపాసిటీ తనకు లేకపోయినా ఎన్టీఆర్ సావిత్రి కాంబినేషన్లో భారీ స్థాయిలో సినిమా తీశారండి పద్మనాభం. ఇల్లు తాకట్టు పెట్టి ఈ సినిమా నిర్మించారు. దేవత సినిమా పెద్ద ఘన విజయం పొందింది. ఆర్థికంగా పద్మనాభం గారికి చాలా డబ్బులు వచ్చాయి.
తాకట్టు నుంచి ఇల్లు విడిపించుకున్నాడు. ఇక రెండవ సినిమా పొట్టి ప్లీడర్ తీశారండి. ఇందులో శోభన్ బాబు గారు ద్విపాత్రాభినయం చేశారు. దేవత తర్వాత పొట్టి ప్లీడర్ కూడా పెద్ద విజయం పొందింది. ఇక మూడవ సినిమా శ్రీ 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 మర్యాద రామన్న నిర్మించారు. ఇందులో హీరోగా పద్మనాభం గారి నటించడం, ఈ సినిమా ద్వారానే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని గాయకుడిగా మనకు పరిచయం చేశారు పద్మనాభం గారు. ఈ సినిమా కూడా విజయం పొందిందండి. ఆర్థికంగా మంచి సహాయం అయ్యింది పద్మనాభం గారికి. నాలుగవ సినిమా శ్రీరామ కథ, హరినాథ్ జయలలిత. పద్మనాభం ఇందులో నారదుడిగా నటించాడు. హరినాథ్ రాముడిగా, జయలలిత సీతగా నటించారు. అయితే ఈ సినిమా ఆ రోజుల్లోనే ఆరు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మించారండి. ఇక సినిమా విడుదల అయిన తర్వాత సినిమా బాగా ఆర్థిక నష్టాలు తెచ్చిపెట్టిందండి పద్మనాభం గారికి. ఐదవ సినిమాగా కథానాయిక మొల్ల, కథానాయకురాలుగా వాణిశ్రీ గారు మొల్ల పాత్ర వేశారు. ఈ సినిమా మొదటి రెండు వారాలు పూర్తిగా థియేటర్లు ఖాళీ, తర్వాత మెల్లిమెల్లిగా పుంజుకుందండి. ఈ సినిమాకు బంగారు నంది పొందిందండి. పద్మనాభం గారికి మొదటి బంగారు నంది కథానాయక మొల్ల ద్వారా వచ్చింది. అయితే ఆర్థికంగా ఈ సినిమా బాగా నిరాశపరిచిందనే చెప్పవచ్చు. ఆ తర్వాత పద్మనాభం గారు నిర్మించిన జాతకరత్న మిడతంబొట్లు ఈ సినిమా పూర్తిగా నిర్మాణం అయిపోయాక ఎన్టీఆర్ కేవీ రెడ్డి గారికి చూపించారట. సినిమా బాగుంది బ్రదర్, చాలా బాగుంది అని అన్నారట. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత పెద్ద ఫ్లాప్ అయిందండి. బాగా నష్టాలు తెచ్చిపెట్టింది ఈ సినిమా పద్మనాభం గారికి. అయితే వెంబడే ఇదే చిత్రాన్ని కన్నడలో జాతకరత్న గండజోష్య అని సినిమాను కన్నడలో రీమేక్ చేశారండి పద్మనాభం గారు. కన్నడలో పెద్ద హిట్ అండి సినిమా. ఆ ఆ కాలంలోనే ఒక లక్ష యాభై వేల రూపాయలు లాభం వచ్చింది పద్మనాభం గారికి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆజన్మ బ్రహ్మచారి మెయిన్ రోల్ నాగభూషణంతో చేశారు. ఈ సినిమాలో రామకృష్ణ, గీతాంజలి, పద్మనాభం, రాజబాబు నటించారండి. ఈ సినిమా పెద్ద ఫ్లాప్ అండి, భారీ నష్టాన్ని తెచ్చిపెట్టింది. ఇక తొమ్మిదవ సినిమా భానుమతి గారితో తన తమ్ముడు పురుషోత్తంను కలుపుకొని మాంగళ్య భాగ్యం సినిమా నిర్మించారు. ఇది కూడా భారీ నష్టాలు తెచ్చిపెట్టిందండి.
ఇక చివరి చిత్రం పదవ చిత్రం. ఇది పద్మనాభాన్ని పూర్తిగా బికారిగా అయిపోవడానికి కారణం ఈ సినిమానండి. ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతూ ఉండంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తారలంతా ఊరూరు తిరుగుతూ నాటకాలు వేసి విరాళాలు సేకరించారండి. పద్మనాభం ఆ నాటకాలను మళ్ళీ స్టూడియోలో వేయించి షూట్ చేశారు. ఇక ఆ షూట్ చేసిన తర్వాత ఆ నాటకాలను సినిమా వైభవం అనే పేరుతో విడుదల చేయడానికి సన్నాహాలు ప్రారంభించారండి. మరి సినిమాను విడుదల చెయ్యాలి అంటే మరి దీనికి డబ్బులు కావాలి కనుక ఈ సినిమా కొరకు పద్మనాభం గారు తన చిత్రాలను నెగిటివ్లను తాకట్టు పెట్టి తనకు పరిచయస్తుడైన దశరథ రామయ్య దగ్గర అప్పుగా తీసుకున్నాడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సినిమా వైభవం గురించి దశరథ రామయ్య అనే ఫైనాన్సర్ దగ్గర అరవై వేలు అప్పు చేయవలసి వచ్చింది. అప్పుకు హామీగా దేవత, పొట్టి ప్లీడర్, శ్రీ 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 మర్యాద రామన్న, శ్రీరామ కథ సినిమాల నెగిటివ్లు తాకట్టు పెట్టారు. ఆరు నెలల్లో అప్పు తీర్చకపోతే దశరథ రామయ్య ఆయన ఓనర్ అవుతాడు. ఇది ఒప్పందం. ఇది విరికోబుల్ అగ్రిమెంట్ అండి. అప్పు తీరితే మీ నెగిటివ్లు మీకు తిరిగి ఇస్తాను అని అన్నాడు. ఇది జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పద్నాలుగున. అదే నమ్మకంతో అగ్రిమెంట్ చేసిచ్చాడు పద్మనాభం. ఇక తర్వాత గడువు దాటిపోయింది. సినిమా హక్కులు నైజాం నలభై వేలు, రాయలసీమ ఎనభై వేలు, ఆంధ్ర ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు అమ్మేశాడు దశరథ రామయ్య. తన సినిమా నెగిటివ్లు పూర్తిగా దశరథ రామయ్య సొంతమైపోయాయి. ఎన్టీఆర్, శోభన్ బాబు, జయలలిత, పద్మనాభం విదేశాలు వెళ్ళినప్పుడు వారు ఒక డైమండ్ రింగ్ కొన్నారండి. జయలలిత శోభన్ బాబుకు ప్రజెంట్ చేసింది, ఎన్టీ రామారావు గారికి ప్రజెంట్ చేసింది. ఆ వజ్రపు ఉంగరాన్ని చూసి మోజుపడి పద్మనాభం కూడా ఒక రింగు కొన్నాడండి. ఆ రోజుల్లో దాని ఖరీదు ఇరవై ఐదు లక్షలు. ఈయన బాగా చితికిపోయి సినిమాలు లేవు, అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు ఆ ఉంగరాన్ని అమ్ముకుంటే వచ్చిన డబ్బుతో జీవితాన్ని గడపొచ్చు అనే ఆశతో ప్యారిస్కు వెళ్ళాడండి ఉంగరాన్ని కొనడానికి. ఎందుకంటే ఇక్కడ మామూలు వ్యక్తులు ఆ ఉంగరాన్ని కొనలేరు, ఖరీదు కట్టలేరు. అయితే అక్కడ వాళ్ళు క్యారెట్లు క్వాలిటీ చూసి డబ్బులు ఇస్తారు. ఇక ఈ డైమండ్ రింగ్ అమ్మితే తన కష్టాలు పోతాయి అనుకొని ప్యారిస్కు వెళ్ళి అక్కడ జెమాలజిస్ట్కు చూపించాడండి. ఆ డైమండ్ రింగును టెస్ట్ చేశాడు. ఇది ఆర్టిఫిషియల్ అండి, ఆర్టిఫిషియల్ స్టోన్ అని చెప్పారు. ఆ మాట వినేసరికి ఆయనకు నెత్తిన పిడుగు పడినట్లయిందండి. ఒక్కసారిగా షాక్ తిన్నాడు. ఆయన ప్రాణమంతా దానిపైనే ఉంది. ఈ డైమండ్ రింగుతో బతికినంత కాలం లోటు లేకుండా బ్రతకొచ్చు అనుకొని ఎంతో బాధతో కృంగిపోయాడండి. అప్పుడప్పుడే పెద్ద ఇల్లు అమ్మేశాడు. రెండో ఇల్లు రెండో భార్యకిచ్చాడు. పైన చిన్న తడకల్లాగా ఏర్పాటు చేసుకొని అక్కడే ఉండేవాడు. ఇక ఆయన ఇండియాకు వచ్చి అప్పటికీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ మాట్లాడుతున్నాడు. పద్మనాభం గారి పెద్ద కొడుకు మురళి నాలుగు ఐదు లక్షలకే ఎప్పుడో అమ్మేశాడండి. అమ్మేయడం, ఆ డబ్బులు ఖర్చు అయిపోవడం, ఆ స్థానంలో ఆర్టిఫిషియల్ స్టోన్ పెట్టడం జరిగిపోయింది. పద్మనాభం చావు కబురు చల్లగా తెలుసుకుని ఆ విషయం భార్యకు చెప్పి ఏడుస్తూ పిచ్చి పట్టిన వాడిలా నాగార్జున నగర్ మొదటి స్ట్రీట్లో పరుగు తీశాడండి. పద్మనాభం ఆ పరిస్థితిలో హనుమంతుల్లా రంకెలు వేస్తూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ మతిస్థిమితం కోల్పోయి ఇద్దరు పద్మనాభాన్ని పట్టుకొని బిందెలతో నీళ్లు పోసి అతన్ని చేతులు కాళ్ళు బలంగా పట్టుకున్న తర్వాత అప్పటికి ఆయన మూర్ఛ వచ్చినంత పనిచేశాడు. తర్వాత క్రమం క్రమంగా పద్మనాభం గారు ఆర్థికంగా బాగా చితికిపోయాడండి. చిన్న చిన్న వేషాలు వేసేవాడు. అక్కడక్కడ అభిమానులు సన్మానాలు చేసి ఆర్థిక సహాయం చేసేవారు. మానసిక వేదనతో ఇరవై రెండు రెండు వేల పదిలో గుండెపోటుతో మరణించాడండి. పాపం పద్మనాభం ఒక్క వెలుగు వెలిగి చివరకు ఇలా అయిపోవడం చిత్రసీమ విచిత్రసీమ అండి.